ఏంటి అక్క?
ఏంటి జిట్టిత పండ్లు దొరుకుతున్నాయి ఇప్పుడు.
ఆ, ఏం తీసుకుపోతున్నావు? ఏంటి మరి అయి?
నూనె, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకు ఏం కూర వండుతున్నావు ఇవాళ?
చెప్ప
ఉమ్?
చెప్ప
చెప్పరాదమ్మా, నేను చెప్తా మరి.
చెప్పు.
చికెన్.
కాదు, టమాటా పచ్చడి ఉంది.
ఉమ్, అంత లేదు. ఇల్లు ఎంతవరకు ఏం చూసినావా?
చూసిన.
నేను చెప్పు.
నిజంగానే చెప్తున్నారా?
ఉమ్.
నా వీడియో నా ఛానల్కి వస్తేనే అర్థమవుతుంది. నిజంగా
అబ్బా, పెద్ద నువ్వు అదిగా
ఏది
సెలబ్రిటీ.
నీ సెలబ్రిటీ కాకపోవచ్చు,
ఉమ్.
కానీ నా ఛానల్కి రండి, రాజేశ్వరి అగ్రికల్చర్.
అలాగే శివ ఎస్ఎం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.